Welcome to VVW news.
Karthika మాసాన్ని పురస్కరించుకుని రైల్వే న్యూ కాలనీ శ్రీ శిరిడి సాయిబాబా ధ్యాన మందిరం ఆధ్వర్యంలో కార్తీక మాసం ఆఖరి రోజు సందర్భంగా భక్తుల స్వహస్తాలతో మహారుద్రాభిషేకం వైభవపేతంగా జరిగింది. ఈ సందర్భంగా వ్యవస్థాపక అధ్యక్షులు శేషగిరిరావు మాట్లాడుతూ, భక్తులు ఎంతో నిష్ఠతో, ఎంతో పవిత్రంగా పూజించే కార్తీక మాసం ఆఖరి రోజున శివలింగానికి పంచామృతం, విభూది, అన్నాభిషేకం, సుగంధ ద్రవ్యాలతో మహారుద్రాభిషేకం తదితర పూజలు నిర్వహించినట్లు తెలిపారు. అలాగే గత కొన్నేళ్లుగా ప్రతి ఏటా మాల ధరించిన ప్రతి ఒక్కరికి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం భారీ అన్న సమారాధన కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం శ్రీ సాయినాథాయ నమః. కార్తీక మాసం ఆఖరి రోజు గురువారం 20వ తారీఖు మందిర ప్రాంగణంలో మహారుద్రాభిషేకం భక్తుల యొక్క స్వహస్తాలతోటి 8 గంటల 9 గంటల నుంచి 1 గంట వరకు నిర్వహించడం జరిగింది. ఈ అభిషేకంలో అత్యధికంగా భక్తులు పాల్గొని అభిషేకం నిర్వహించడం జరిగింది. అలాగే మధ్యాహ్నం ఆరతి, అనంతరం స్వామివారి సాయిబాబా వారి నిత్యాన్న ప్రసాదం చేయడం జరిగింది. సుమారుగా 300 నుంచి 400 మందికి వచ్చిన ప్రతి భక్తుడికి అన్నప్రసాదం అందించడం జరిగింది. అలాగే 5వ సంవత్సరం మాలధారణ చేసిన వారికి వాళ్ళకు కూడా ఒక 100 నుంచి 150 మందికి భిక్ష రూపంలో అందించడం జరిగింది. అలాగే బాబా గారికి సాయంత్రం సంధ్యాహారతి, అనంతరం పల్లకీ మహోత్సవం నిర్వహించడం జరిగింది. అలాగే బాబా నిత్యార్చనలు 7:30 నుంచి 9 గంటల వరకు షిరిడి సాయిబాబా ధ్యాన మందిరం వారి ఆధ్వర్యంలో భజన, సాయిబాబా వారి పాటలు నిర్వహించడం జరిగింది. రాత్రి 9 గంటలకి సేజారతి, తీర్థప్రసాద వితరణ. అలాగే ఈ కార్యక్రమాలన్నింటికి కూడా సహకరిస్తున్న భక్తులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.